ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ మెంబర్గా నియమితులైన మేకల భిక్షంకు దర్శి నియోజకవర్గం దొనకొండ మండలంలో జరిగిన ఆత్మీయ సన్మాన సభలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లతో కలిసి పాల్గొని మాట్లాడుతున్న నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ మాజీ అధికార ప్రతినిధి గొచ్చిపాతల మోషే. అనంతరం ఎస్సీ కమిషన్ మెంబర్ మేకల భిక్షంను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించిన తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోన ప్రతాప్ కుమార్, నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ మాజీ అధికార ప్రతినిధి గోచిపాతల మోషే, ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ మాజీ కార్యనిర్వాహక కార్యదర్శి కొంగలీటి అనిల్ కుమార్, దర్శి నియోజకవర్గం ఏఎంసీ డైరెక్టర్ కేసనపల్లి సువయ్య తదితరులు ఉన్నారు.
ఏ విధమైనటువంటి అరాచక శక్తులు రాజ్యమేలాయో మనమందరం ప్రత్యక్షంగా చూశాం. ఆనాడు తెలుగుదేశం పార్టీకి కనీసం జెండా పట్టుకోవడానికి కూడా ఎవరు ముందు సమయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉన్నామని చెప్పి ముందుకు వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజు ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు గారికి సహాయకులుగా ఉంటూ ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏ నియోజకవర్గంలో దళితుల మీద దాడులు జరిగినా, దౌర్జన్యాలు జరిగినా మీకందరికీ మేము అండగా ఉన్నామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక భరోసా కల్పించినటువంటి అన్న దాసన్న. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ప్రత్యేకంగా ఎస్సీల దగ్గర ఉన్నటువంటి భూములను బలవంతంగా లాక్కోవడం కానీ, ఎస్సీ మహిళల పైన అత్యాచారాలు చేయడం కానీ, ఎస్సీల పైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లని పెట్టడం కానీ అనేక రకాలమైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడినటువంటి ఈ ఎస్సీ నాయకులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక రకంగా ఎస్సీలను అకామిడేట్ చేయాలనేటి ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా జాతీయ ప్రధాన కార్యదర్శి ఈనాటి మానవ వనరుల శాఖ మాత్యులు గౌరవనీయులు లోకేష్ అన్న గారి సారథ్యంలో ఈరోజు ఈ రాష్ట్రంలో దళితులకు అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలు అందిస్తూ వారిని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఎస్సీలంతా అండగా నిలబడవలసినటువంటి సమయం ఆసన్నమైనది. ఈరోజు ఈ సన్మానం చేయించుకోవడానికి నిజమైనటువంటి అర్హుడు మన దాసన్న. అది కూడా దర్శి నియోజకవర్గం నుంచి ఇక్కడ యువ నాయకులుగా ఉన్నటువంటి లక్ష్మక్క గారు కానివ్వండి, లలిత్ సాగరన్న గారు కానివ్వండి, వారి సారథ్యంలో ఇక్కడ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఎస్సీ నాయకులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఏదైతే రాజకీయ పార్టీల్లో ఎస్సీలుగా మనం మనుగడ సాధించాలంటే మనకు మనం గౌరవించుకోవాలి తప్ప ప్రత్యేకించి ఎవరు కూడా మనల్ని గౌరవించరనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మన నాయకత్వాన్ని మనం పెంపొందించుకుంటామో మిగిలినటువంటి వాడు కూడా దాసు ఎస్సీలకు నాయకుడిగా ఉన్నాడు, దాసు కనుక మనం అన్యాయం చేస్తే ఎస్సీలందరూ తిరగబడతారనేటువంటి భావన ఏర్పడినప్పుడు మాత్రమే ఎస్సీలకి సరైనటువంటి న్యాయం జరుగుతుంది అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మన ఎస్సీ కమిషన్ మెంబర్గా ఉన్నటువంటి దాసన్న ఈరోజు పదవి బాధ్యతలు తీసుకొని రాష్ట్రంలో ఎస్సీల మీద దాడులు జరిగితే ఎస్సీల పక్షాన మేము అండగా ఉంటామని చెప్పి వస్తున్నారు. నిన్ననే కర్నూలు జిల్లాలో ఒక గ్రామానికి కూడా ఎస్సీ కమిషన్ చైర్మన్ గారితో వారు పర్యటించి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా దాసన్నను చూస్తే చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా కావలి కాన్స్టిట్యున్సీలో వైసీపీ గవర్నమెంట్లో ఒక ధర్నాకు పిలుపునిస్తే తెలుగుదేశం పార్టీ ఆనాడు మేమందరం కూడా సింగరాయకొండకు హోటల్లో పడుకొని నైటు ఉదయాన్నే కావలకు చేరుకుంటే కావల్లో మేము ఏ మూలకి వెళ్ళినా కానీ పోలీసులు మమ్మల్ని వెంబడించి ఆనాడు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఎంఎస్ రాజు అన్న అయితే ఆయన అనంతపురం నుంచి వస్తుంటే ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో అరెస్ట్ చేసినటువంటి సందర్భం. ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా మేము ఎక్కడ వెనక్కి తగ్గేది లేదనేటువంటి ధీమాతోటి ఆ రోజు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాం కాబట్టి ఈరోజు దాసన్నకి ఈ ప్రత్యేకమైనటువంటి పదవినిచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించింది. ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దాసన్నలాగా ఏదైతే పార్టీ కష్టకాలం ఉందో ఆ కష్టకాలంలో ఉన్నప్పుడే మన పార్టీకి అండగా ఉంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు కూడా సముచితమైన స్థానం కల్పిస్తారని తెలియజేస్తూ ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ఈరోజు దాసన్నకి మంచి సముచితమైన స్థానం కల్పించారు. వారికి కూడా మన జాతి పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.